జూబ్లీహిల్స్ ఉపఎన్నిక ప్రచార వేడి రోజురోజుకు పెరుగుతోంది. ప్రధాన పార్టీలన్నీ ప్రతిష్టాత్మకంగా తీసుకుని ప్రణాళికలను అమలు చేస్తున్నాయి. కాంగ్రెస్ బాకీ కార్డులను ఇంటింటికి పంచుతూ గులాబీ పార్టీ ఓట్లను అభ్యర్థిస్తోంది. బీఆర్ఎస్, బీజేపీలతో రాష్ట్రానికి ఒరిగిందేం లేదని అధికార పార్టీ ప్రజల్లోకి వెళ్తుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ కాకుండా మజ్లీస్ పాలన నడుస్తోందంటూ కాషాయ పార్టీ ఓటర్లను కలుస్తోంది.
హైదరాబాద్ జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు ప్రచార హోరు పెరుగుతోంది. ప్రభుత్వంపై వ్యతిరేకత ఉందని విపక్షాలు పెద్ద ఎత్తున ప్రచారం చేస్తున్న తరుణంలో జూబ్లీహిల్స్లో గెలుపుతో సత్తా చాటాలని కాంగ్రెస్ యత్నిస్తోంది. రహ్మత్ నగర్లో మంత్రులు గడ్డం వివేక్, పొన్నం ప్రభాకర్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ ప్రచారం నిర్వహించారు. అనంతరం ఏర్పాటు చేసిన సభలో మాట్లాడిన మహేష్ గౌడ్ బీఆర్ఎస్ బీజేపీ తోడు దొంగలని విమర్శించారు. జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ను గెలిపించి అభివృద్ధికి పట్టం కట్టాలని కోరారు.
బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ పేదల పార్టీలు కావు. ఇలా పేదల సంక్షేమం, పేదల అభ్యున్నతి ఆలోచించే పార్టీ ఏకైక పార్టీ దేశంలో కాంగ్రెస్ పార్టీ. ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, బీసీలకు కానీ, మైనార్టీలకు కానీ, వారితో పాటు అగ్రవర్ణాలకు కానీ అందరిని కూడా సమానంగా చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పార్టీ నవీన్ యాదవ్ అవకాశం ఇచ్చింది. మిత్రులంతా కష్టపడి పనిచేస్తా ఉన్నారు. తప్పకుండా ఈ సీటు గెలుస్తాం. జూబ్లీహిల్స్ నియోజకవర్గాన్ని ఒక మేటి నియోజకవర్గంలో యావత్ తెలంగాణ జూబ్లీహిల్స్ వైపు చూసే విధంగా అభివృద్ధి సాధించుకుందామనే మాట ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను.
సిట్టింగ్ స్థానాన్ని కాపాడుకునేందుకు బీఆర్ఎస్ గట్టి ప్రయత్నాలు చేస్తోంది. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేల్ని రంగంలోకి దింపి ఇంటింటి ప్రచారాలు చేయిస్తోంది. మాగంటి సునీత గోపీనాథ్కు మద్దతుగా రహ్మత్ నగర్లో మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి పాదయాత్ర నిర్వహించారు. ఎర్రగడ్డ డివిజన్లో నర్సాపూర్ ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి కాంగ్రెస్ బాకీ కార్డులు అందిస్తూ ఓట్లు అభ్యర్థించారు. ప్రచారంలో పాల్గొన్న మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ వాహనాన్ని పోలీసులు తనిఖీ చేశారు. బోరబండ డివిజన్లో ఎమ్మెల్యే కేపీ వివేకానంద ఓట్లు అభ్యర్థించారు. మధురానగర్లో మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు వినూత్నంగా దోశలు వేసి ప్రచారం జరిపారు. కేసీఆర్ ఉన్నప్పుడే బాగుండేనని జూబ్లీహిల్స్లో ప్రజలంతా చెబుతున్నారని ఎర్రబెల్లి వ్యాఖ్యానించారు. బీజేపీకి గెలిచే సత్తా లేదని కాషాయ పార్టీ సానుభూతి పరులు సైతం బీఆర్ఎస్కు మద్దతివ్వాలని కోరారు.
ఈ రాష్ట్రాన్ని అన్యాయం చేశాడు. హైదరాబాద్ సిటీని మొత్తం ఘోరంగా విఫలం చేశాడు. రియల్ ఎస్టేట్ పడిపోయింది, మొత్తం ఇండస్ట్రీస్ అన్ని మూతపడ్డాయి. పెట్టుబడిదారులు పెట్టేదానికి హైదరాబాద్ కోరొస్తలేరు. ముస్లిం సోదరులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఏదో ఎంఐఎం ఇటు చేస్తాంది అటు చేస్తాందని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ గారు ఉన్నప్పుడే హైదరాబాద్ సిటీ బాగుపడ్డది. ముస్లిం సోదరులకు కూడా లాభం జరిగింది, మైనార్టీ సోదరులకు కూడా లాభం జరిగింది. అందరూ కూడా ఆలోచించాలి, కార్మికులు ఆలోచించాలి, ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి కారు గుర్తు కోటేయవలసిందిగా నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
మరోవైపు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పార్లమెంటులో ప్రాతినిధ్యం వహిస్తున్న నియోజకవర్గం కావడంతో కమలనాథులు సైతం జూబ్లీహిల్స్పై ప్రత్యేక దృష్టి సారించారు. బోరబండ సారథి కోఆపరేటివ్ సొసైటీలో కిషన్ రెడ్డి ప్రచారం నిర్వహించారు.
రాష్ట్రంలో కాంగ్రెస్ పాలన కాకుండా మజ్లిస్ పాలన నడుస్తోందని ఆరోపించారు. జూబ్లీహిల్స్ ను మరో పాత బస్తీగా మార్చాలని చూస్తున్నారని కిషన్ రెడ్డి మండిపడ్డారు. అంతకుముందు బీజేపీ ఎర్రగడ్డ డివిజన్ బూత్ అధ్యక్షుల సమావేశానికి కేంద్ర మంత్రి హాజరయ్యారు. ప్రజలకు ఏ కష్టం వచ్చినా ముందుండే దీపక్ రెడ్డిని ఉప ఎన్నికలో గెలిపించాలని కోరారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో ఆయన నిర్ణయించింది దారు సలాంలోని మజ్లిస్ పార్టీ ఆఫీస్. ఆయన గతంలో కూడా 2014లో మజ్లిస్ పార్టీ నుంచి పోటీ చేశారు. ఆ రకంగా Congress party, BRS party, MIM party గత అనేక సంవత్సరాలుగా తెలంగాణ రాజకీయాలను శాసిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. జూబ్లీ హిల్స్ లో ఎవరైతే బాగుంటుందో ఒక్కసారి ఆలోచన చేయండి. మజ్లిస్ పార్టీ చెప్పు చేతలో ఉన్నటువంటి అభ్యర్థి బాగుంటుందా, లేకపోతే రాత్రి అయినా కష్టం వచ్చినా పగలైనా పిలిస్తే పలికేటువంటి వ్యక్తి కావాలా? జూబ్లీ హిల్స్ లో ఉన్నటువంటి ప్రజలు ఆలోచన చేయాల్సిన అవసరం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు నాలుగో రోజు 16 మంది నామినేషన్లు దాఖలు చేశారు. ఇప్పటివరకు మొత్తం 21 మంది అభ్యర్థులు నామినేషన్లు దాఖలు చేశారు.